Kumbakonam పురాతన ఆలయ పట్టణాలలో ఒకటి మరియు భారతదేశంలోని అగ్ర పర్యాటక ప్రదేశాలలో ఒకటి. ఇది తమిళనాడులోని తంజావూరు జిల్లాలో కావేరి మరియు అరసలార్ అనే రెండు నదులతో చుట్టుముట్టబడి ఉంది. Kumbakonam అనే పేరుకు కుండ మూల అని అర్థం. పురాణాల ప్రకారం, సునామీ కారణంగా ప్రపంచం నాశనమైనప్పుడు, బ్రహ్మదేవుడు శివుడిని సృష్టిని ఎక్కడ నుండి తిరిగి ప్రారంభించగలడని అడిగాడు. వివిధ పవిత్ర స్థలాల నుండి సేకరించిన ఇసుకతో ఒక మాయా కుండను తయారు చేసి వరద నీటిలో తేలమని ఆయన సూచించాడు. Kumbakonam అనేది కుండ ఆగిపోయిన ప్రదేశం. తరువాత శివుడు ఒక బాణాన్ని ప్రయోగించాడు. ఇది ఈ ప్రదేశంపై కొంత అమృతాన్ని చిందించడానికి దారితీసింది. తద్వారా భూమిపై జీవం పునరుద్ధరించబడింది. ఒకప్పుడు రాజులు పరిపాలించిన Kumbakonam క్రీ. శ. ఏడో మరియు తొమ్మిదో శతాబ్దాల మధ్య ప్రముఖ నగరంగా ఎదిగింది. బ్రిటిష్ పాలనలో ఈ పట్టణం అత్యున్నత స్థాయికి చేరుకుంది మరియు యూరోపియన్ విద్య మరియు హిందూ సంస్కృతికి ప్రముఖ కేంద్రంగా ఉండటం వలన దీనికి కేంబ్రిడ్జ్ ఆఫ్ సౌత్ అని పేరు పెట్టారు. Kumbakonam ఎందుకు సందర్శించాలి? తమిళనాడు వైభవాన్ని ఇక్కడి అద్భుతమైన నిర్మాణాలు మరియు దేవాలయాలలో చూడవచ్చు. కుంభకోణంలోని అనేక మతపరమైన ప్రదేశాలు విష్ణువు మరియు శివుడికి అంకితం చేయబడ్డాయి. కుంభకోణంలో దాదాపు నూట ఎనభై ఎనిమిది ప్రదేశాలు ఉన్నాయి. ఈ పట్టణం దాని ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు, చెక్కబడిన పంచలోహ విగ్రహాలు, పట్టు ఉత్పత్తులు, ఇత్తడి మరియు లోహ వస్తువులకు ప్రసిద్ధి చెందింది. మరియు ఇక్కడి దేవాలయాలు వాటి అద్భుతమైన స్తంభాలు, గోడలపై ఊహాత్మక చిత్రాలు మరియు పౌరాణిక కథలకు విస్తృతంగా ప్రసిద్ధి చెందాయి. కుంభకోణంలో సందర్శించాల్సిన టాప్ పద్నాలుగు దేవాలయాలు: కాశీ విశ్వనాథర్ ఆలయం, ఆది కుంభేశ్వర స్వామి ఆలయం, నాగేశ్వరన్ ఆలయం, చక్రపాణి ఆలయం, ఐరావతేశ్వర ఆలయం, సారంగపాణి ఆలయం, ఉప్పిలియప్పన్ ఆలయం, మహాలింగస్వామి ఆలయం, రామస్వామి ఆలయం, ధేనుపురీశ్వర ఆలయం, సూర్యనారాయణ ఆలయం, కంజనూర్ శ్రీ నాగనాథస్వామి ఆలయం, కళ్యాణసుందరేశ్వర ఆలయం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.